Hi all, welcome to our channel Y C Sriya Vlogs. ఇవాళైతే మనం కాకరకాయతోని ఒక సూపర్ రెసిపీని చూద్దాము. మీరు యూట్యూబ్ మొత్తం వెతికినా కూడా మీకు ఈ రెసిపీ అయితే అస్సలు దొరకదు, నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఇప్పుడు కాకరకాయలు తీసుకొని వీటికి ఘాట్లు పెట్టేసుకుందాము. ఇలా చిన్నగా ఒక టూ ఇంచెస్ సైజులో కట్ చేసుకొని, కాకరకాయ లేతగా ఉంటే మాత్రం జస్ట్ కట్ చేసి ఘాటు పెట్టుకొని వదిలేయండి. అదే కాకరకాయ ముదిరి లోపల సీడ్స్ ఉన్నాయనుకోండి, సీడ్స్ అంతా రిమూవ్ చేసేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో కూడా చూపిస్తాను మీకు ఎలా తీయాలో. ఇప్పుడు ఇవి సీడ్స్ అనేవి ముదిరిపోయాయి కదా, సో వీటిలోని సీడ్స్ని ఇలా హ్యాండ్ పెట్టుకొని రిమూవ్ చేసేసుకోండి. కాకరకాయలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వీటిలోని చేదు పోగొట్టడానికి ఒక చిన్న టిప్ అయితే నేను చెప్తాను. దీనికి ఈ రెసిపీకి ఇలాగే చేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి వాటర్ వేసేసుకోండి. దీంట్లోకి three to four spoons curd వేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఇందులోనే కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి మనం కట్ చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా దీంట్లో వేసి బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మజ్జిగ నీళ్ళల్లో కాకరకాయలు ఉడికించుకుంటే చేదు అనేది కొంచెం వరకు తగ్గుతుంది. అలాగే నేను నా యూట్యూబ్ షార్ట్స్లో ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను ఇంతకుముందు. కొంచెం పసుపు ఉప్పు వేసి కాకరకాయలు బాగా నలిస్తే కూడా చేదు అనేది పోతుంది. ఒకసారి అది లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు కొబ్బరి తీసుకొని ఇలా కట్ చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి కొబ్బరి పీసెస్ అన్నీ వేసుకొని దీంట్లోకే మన కారంకి సరిపడే అంత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాము. ఈ రెసిపీకి కొబ్బరి పచ్చిమిర్చియే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇంకా కారం అనేది అస్సలు యూస్ చేయొద్దు, కారం వేస్తే అస్సలు బాగుండదు. ఇలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇక్కడ కాకరకాయలు కూడా ఉడుకుతున్నాయి. ఇంకొంచెం సేపు బాయిల్ అవ్వాలి, వాటర్ కూడా తగ్గాలి అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వాలి. చూస్తున్నారు కదా, కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది కాకరకాయలు. ఒకసారి ఉడికాయో లేదో చెక్ చేసుకోండి ఒక పీస్ తీసుకొని. వాటర్ ఇలా డిక్రీజ్ అయిన తర్వాత డ్రైన్ చేసేసుకోండి. కాకరకాయలు ఆల్రెడీ బాయిల్ అయిపోయాయి కాబట్టి మీకు ఈ కర్రీ అనేది ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. కాకరకాయలు అన్నీ ఉడికినాయి కదా, ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి, మంచిగా బ్రౌన్ కలర్ అవ్వేలాగా ఫ్రై చేసుకోండి. యాక్చువల్గా ఈ రెసిపీ మా మదర్ చేస్తుండే, నేను గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా మదర్ అయితే ఇంకా స్టఫింగ్ చేసి చేసేవాళ్ళు, నేను అది ఇంకొకసారి చూపిస్తాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాయి చూడండి. ఇలా వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఈ రెసిపీ చాలా సింపుల్గా అవుతుంది అండ్ చాలా ఇష్టంగా కూడా తినొచ్చు. కొంచెం చేదు అనేది తగ్గిపోతుంది కదా, అండ్ కొబ్బరి గ్రేవీ వస్తుంది కదా, చాలా బాగుంటుంది రైస్లో కలుపుకున్నప్పుడు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని పోపు వేసుకుందాము. దీనికి జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం మినపప్పు వేసుకుందాము. సపరేట్ ఇవన్నీ నేను ఆల్రెడీ కలిపి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇంకొంచెం మినపప్పు ఇంకొక స్పూన్ వేస్తున్నాను. ఇవి మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి కదా, టేస్ట్ చాలా బాగుంటాయి తింటుంటే. అండ్ కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదారు వెల్లుల్లిపాయలు ఒకసారి దంచి దాన్ని కూడా వేసేసుకుందాము. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి, బ్రౌన్ కలర్ లాగా అయ్యే వరకు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్ వస్తే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ కొంచెం సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాము. దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయము, ఓన్లీ వెల్లుల్లి వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాం కదా కొబ్బరి పచ్చిమిర్చి తురుము, అదంతా కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. మనం కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, అవి పచ్చివే వేసాం కదా, సో ఆయిల్లో ఇక్కడ ఫ్రై చేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్ పాటు. పచ్చివాసన అంతా పోతుంది. దీంట్లో అల్లం పేస్ట్ ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం వెల్లుల్లి వేస్తున్నాం కదా, దాంతోనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా కుక్ చేసుకుందాము. సాల్ట్ చెక్ చేసుకోండి, మీకు ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఒకసారి మూత తీసి కలిపేసుకుందాము, ఎందుకంటే కొబ్బరి అనేది ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది కాబట్టి అడుగు అనేది తొందరగా మారుతుంది. అందుకని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. కాకరకాయ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి చాలా మంచిది, పిల్లలకైతే వీక్లీ వన్స్ పెట్టండి. మీరు కావాలంటే కొబ్బరి పాలు సపరేట్గా తీసుకొని కొబ్బరి ఉంటుంది కదా, అది వేసేసుకోవచ్చు. కాకరకాయ చాలామంది ఇష్టపడరు కదా తినడానికి, అలాంటి వాళ్ళు ఎవరున్నా సరే ఇలా కొబ్బరి తురుము వేసి డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలాంటి మోర్ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. నేనైతే పిల్లలకు కూడా ఇదే కర్రీ వేసి తినిపించేస్తాను. కొబ్బరి గ్రేవీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching.